క్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనములండి. ఈరోజు మనము ఆకర్షణ అనే చక్కటి పాఠం గురించి దేవుడు యొక్క రాసిన తన మనస్సైన బైబిల్లో నుంచి మనం చక్కటి మాటలు నేర్చుకుందామండి. అయితే మనకి ఆకర్షణ అనే పదం వినంగానే మనకు గుర్తొచ్చేవారు ఎవరంటే సర్ you Newton, అంటే సర్ ఐజక్ న్యూటన్ అండి. అతడు చెప్పింది ఏంటంటే, ఒకరోజు ఆ యొక్క యాపిల్ చెట్టు కింద కూర్చున్నాడంట. కూర్చున్నప్పుడు ఆ పండు ఏమో కిందకు పడుతుందంట. అయితే ఏదైనా సరే భూమి మీదే పడుతుంది, ఏ వస్తువైనా సరే పైకి విసిరినప్పుడు భూమి మీదే పడుతుంది కాబట్టి భూమికి ఆకర్షణ శక్తి ఉందని చెప్పడం జరిగింది. మిగతా శాస్త్రవేత్తలందరూ కూడా వీటిపై పరిశోధనలు చేసినప్పుడు భూమికి ఆకర్షణ శక్తి ఉందని, ఇంకా దేనిపై ఉందని పరిశోధనలు చేసినప్పుడు భూమి ఏమో ఆ యొక్క ప్రతిరోజు తిరగటం వలన ఏమవుతుందంటే పగలు రాత్రి అనేవి ఏర్పడుతున్నాయని, ఎలా తిరుగుతున్నాయంటే ఉత్తర దక్షిణ ధృవాలు అనేవి ఒక దానికొకటి వ్యతిరేక దిశలో తిరుగుతూ ఆకర్షించుకుంటున్నాయి కనుక భూమి తిరగడం జరుగుతుందని, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడని, భూమి చంద్రుడు కలిపి సూర్యుని చుట్టూ తిరుగుతున్నారని, ఆ భూమి చంద్రుడు సూర్యుడు కలిపి ఒక పాలపుంత నక్షత్రం చుట్టూ తిరుగుతున్నాయని, నక్షత్ర మండలాల చుట్టూ. నక్షత్ర మండలము అంటే కొన్ని కోట్ల నక్షత్రాలని నక్షత్ర మండలంగా వి పెట్టడం జరిగింది శాస్త్రవేత్తలు. అయితే మనం ఉన్నది ఎందులో అంటే పాలపుంత నక్షత్ర మండలంలో ఉన్నట్లుగా మనకి తెలపబడుతుంది. అయితే వీటన్నింటినీ గురించి ఆలోచించినట్లయితే ఖచ్చితంగా మనము బైబిల్ జ్ఞానమే కాదండి, ఖచ్చితంగా ఈ యొక్క లోకానుసారమైన జ్ఞానం కొన్ని విషయాలనేది మనకి తెలిసి ఉంటేనే మనము ఏదైనా సరే చెప్పగలము. మరి అలాగే మనకి ఇంకా మనం ఆలోచించినట్లయితే ఈ యొక్క విశ్వం కూడా ఎలా ఏర్పడిందంటే, మరి శాస్త్రవేత్తల లెక్కల ప్రకారం ఏం చెప్తున్నారంటే పదిహేను వందల కోట్ల సంవత్సరాలు అయింది ఈ యొక్క సృష్టి అంతా కలగక ముందు, పదిహేను వందల కోట్ల సంవత్సరాల క్రితమే ఇది ఏర్పడిందని. మరి అలాగే ఎలా ఏర్పడిందంటే ఒక బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా ఏర్పడిందని ఇలా శాస్త్రవేత్తలు చాలా లెక్కలు వీటన్నిటిని గురించి చెప్పడం జరిగిందండి. అయితే భూమికి ఆకర్షణ శక్తి ఉందని ఇలా ఆకర్షణ గురించి కొన్ని మాటలనే వీరు తెలియచేశారు. కానీ దేవుడు ఎందులో పెట్టాడు ఆకర్షణ అని మనము బైబిల్ గ్రంథం నుంచి పరిశీలించినట్లయితే ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో చూసుకున్నట్లయితే, దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆ యొక్క ఆదాము నొద్దకు అతను ఆమెను తీసుకురాగానే ఆదాము ఏం చెప్పాడంటే, నా పక్కటెముకల్లో ఎముక, నా ఎముకల్లో ఎముక, నా మాంసములో మాంసమా, నీవు నరు నుండి తీయబడితివి కనుక నారి అని పిలువబడదు అని చెప్పారండి. అయితే ఇంకా ఏం చెప్పాడంటే, నీవు ఆ పురుషుడు తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకొను. అంటే ఇక్కడ ఆకర్షణ అనేది ఎవరిలో పెట్టాడండి అంటే ఒక స్త్రీలో పెట్టాడండి దేవుడు. మరి ఈ యొక్క శాస్త్రవేత్తలకు తెలిసిందైతే భూమికి మాత్రమే లేకపోతే విశ్వానికి మాత్రమే ఆకర్షణ శక్తి ఉందని చెప్తున్నారు. కానీ ఈ యొక్క దేవుడు పెట్టిన ఆకర్షణ అనేది ఎవరిలో పెట్టారండి? ఆ యొక్క పురుషుడు తల్లిని తండ్రిని విడిచి దేవుణ్ణి హత్తుకున్నని వ్రాయబడలేదండి, స్త్రీని హత్తుకుని. ఎందుకనంటే ఆకర్షణ శక్తి అనేది స్త్రీలో పెట్టారండి, హవ్వలో పెట్టారండి. మరి ఈనాడు మనం చూస్తూ ఉన్నాం ఎంతో చక్కటి అంద అందంగా ఉన్న వాళ్ళు ఆ యొక్క వరల్డ్లో అందగత్తని, లేకపోతే మిస్ వరల్డ్ అని, లేకపోతే ఇలా చెప్తూ ఉంటారు కదా. ఇంత అందమైన వారు ఎక్కడి నుంచి వచ్చారంటే మొట్టమొదటిగా హవ్వలో నుంచి వచ్చారండి. ఇంత అందాన్ని ఆకర్షణని ఒక స్త్రీలో పెట్టడానికి కారణం ఏంటంటే దేవుని యొక్క ఉద్దేశాన్ని ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపామహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకి కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్తి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నా. అంటే మనల్ని దేవుడు ఎప్పుడు అనుకున్నాడంటే జగత్తుకి పునాది వేయబడక మునిపే ఆయన ఆయనలో మనం ఉన్నవారమండి. మన కోసము దేవుడు ఏం చేశాడండి? సృష్టి అంతటిన పిల్లలకి ఏమి కావాలని అన్నీ సమకూర్చాడండి. ఆ యొక్క ఆరు దినాలుగా మొదట ఆదికాండంలో చదువుకుంటూ ఉంటాం. ఆరు దినాలంటే విశ్వదినాలండి. మరి ఇన్ని ఇంతగా చక్కగా దేవుడు చేసి చివరగా ఆ యొక్క మనిషిని చేశాడండి. ఎందుకోసం చేశాడంటే మరి అలాగే ఆ యొక్క పురుషుని నుండి స్త్రీని కలిగించాడు. ఆ యొక్క ఎముకల్లో ఎముక అని చెప్పేసి ఆమెని స్త్రీనిగా నిర్మించి ఆదాము ఏం చెప్పాడండి? నీవు స్త్రీ అంటే నారి అనబడదువు అని చెప్పేసి చెప్పారండి. అయితే ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే తనకు అనేక మంది పిల్లలు కావాలని ఎప్పుడో జగత్తుకు ముందుగానే నిర్ణయం తీసుకున్నాడండి. అది తన పిల్లలు ఎలా ఉండాలని అనుకున్నాడంటే యేసుక్రీస్తు ద్వారా తనకు పిల్లలు కావాలని. వాళ్ళు కూడా ఎలా ఉండాలంటండి? పరిశుద్ధమై ఉండాలంటండి. మరి పుట్టినప్పుడు పిల్లలు ఏమైనా తప్పు చేశారంటే లేదండి, దేవుడు నరుల్ని యథార్థవంతులుగా పుట్టించాడండి. ప్రసంగి గ్రంథము ఏడు ఇరవై తొమ్మిదిలో కనిపిస్తుందండి. దేవుడు ఎలా కలిగించాడంటే మనిషిని పుట్టినప్పుడు ఏ పాపము తెలియదండి, యథార్థవంతులుగానే దేవుడు పుట్టించాడండి. అయితే మరి ఈ యొక్క ఆదాము ద్వారా ఎప్పుడైతే పాపం పాపం అనేది ఎలా ఏర్పడిందంటే ఆజ్ఞాతిక్రమమే పాపం అని మరొక చోట వ్రాయబడుతుంది. ఆజ్ఞాతిక్రమం అంటే దేవుడు ఇచ్చిన మాటని వాళ్ళు అతిక్రమించారండి, అందువల్లనే పాపం అనేది ఏర్పడింది. మరి ఇలాగే చూసుకున్నట్లయితే ఆకర్షణని మొదటగా భార్యలో పెట్టారు. తర్వాత ఇప్పుడు చూసుకున్నట్లయితే పురుషుడు స్త్రీని స్త్రీ వైపు ఆకర్షించబడుతున్నాడని చదువుకున్నాం. మరి అలాగే తల్లిదండ్రులు ఏంటి పిల్లలకి ఆకర్షితులు అవుతూ ఉంటారు. మరి బంధువులు, కొంతమంది స్నేహితులు వారితో మాట్లాడుతుంటే ఎంతో ఆనందపడుతూ ఉంటాము. అంటే వారిలో ఏముందండి? ఆకర్షణ. ఈ ఆకర్షణ వెనకాతలో ఉన్నది ఎవరంటే తండ్రి అయిన దేవుడండి. ఈ ఆకర్షణ అంటే మరి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మరిచి తాముకు తమకి తెలిసినట్లుగా ఈ లోకం వైపు ఆకర్షితులు అవుతూ ఉన్నారండి.
కాబట్టి మనకి దేవుడు ఏం చేశాడంటే ఒక ప్రణాళిక తీసుకొచ్చాడండి, యేసుక్రీస్తు ద్వారా పిల్లలు కావాలని. అందుకని అక్కడ యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట మనం పరిశీలించినట్లయితే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో చదువుకున్నట్లయితే, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందును. ఇక్కడ చెప్పిన మాట ఎవరంటే యేసుక్రీస్తు వారండి. ఏమని చెప్తున్నారండి? నేను ఎప్పుడైతే భూమి మీద నుండి పైకి ఎప్పుడైతే ఎత్తబడతానో, అంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు వచ్చారు, మరి అలాగే ఆయన ఈ యొక్క పనిని సంపూర్ణంగా నెరవేర్చారు. నెరవేర్చిన తర్వాత ఆయన శిలువ మరణం పొందారు. శిలువ మరణం తర్వాత ఆయన లేపబడతారు, అంటే పునరుద్ధానుడై మరలా లేచి పరలోకానికి ఆరోహణమయ్యాడండి. అంటే ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను ఎప్పుడైతే పైకెత్తబడతానో అందరినీ కూడా నా యొద్దకి ఆకర్షించుకుంటాను అని చెప్తున్నారండి. అయితే ప్రతి ఒక్కరం కూడా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, సంఘాల్లో మనకి దైవ దైవజనులు చెప్తున్న మాటలు విన్నప్పుడు నిజంగా మేము ఇలా చేయాలి, దేవుని కోసం మేము ఇలా బ్రతకాలి అని చాలా నిర్ణయాలు తీసుకుంటామండి. అమ్మ మన కోసమే చెప్తున్నారు, నేను ఖచ్చితంగా దేవుని కోసం బతకాలి, దేవుని పని చెయ్యాలని అనుకున్న కొద్ది నిమిషాల్లోనే మరలా మనం మామూలుగా అయిపోతూ ఉంటామండి. ఎందుకని అసలు మనం ఎందుకని అలా ఆ యొక్క దేవుని మాటలు కొద్ది గంటల్లో మర్చిపోతున్నాం అంటే ఆ యొక్క విషయాన్ని మనం తెలుసుకోకపోతే మాత్రం చాలా భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతామండి. అందుకనే సరే మనం ఖచ్చితంగా దేవుని పనిలో ఉంటున్నామా లేదని ప్రతిదినం కూడా పరీక్షించుకుంటూ ఉండాలి. మరి దేవుడు కూడా ఇంకా ఏం చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు అంటే, యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో, నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే గాని ఎవడనో నా యొద్దకు రాడు. అంటే ముందుగా యేసుక్రీస్తు వద్దకు రావాలంటే తండ్రి యొక్క మాటలు వినాలంటండి. మరి ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ఒక అయస్కాంతము ఇనుము ఉన్నాయండి. అయస్కాంతం దగ్గర ఇనుము వస్తానే ఆకర్షించుకుంటుంది, అంతేగాని ఇనుము అనేది ఇనుము దగ్గరికి అయస్కాంతం రాదు కదండి. మరి అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఏం తండ్రి కుమారుల గురించి మనం చూసుకున్నట్లయితే ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నట్లు, ఆ చిన్న కుమారుడేమో తండ్రిని విడిచిన ఆస్తిని ఇవ్వండి అని చెప్పేసి అతను అడగటం, అతడు వెళ్ళిపోయిన తర్వాత తను ఆ యొక్క ఉన్న ఆస్తిని అంతటినీ కూడా కరిగించుకొని తినేసి తనకి ఇష్టం వచ్చినట్లుగా తిరుగుతూ డబ్బంతా అయిపోయిన తర్వాత ఒక పందుల పొట్టు తినే టైంలో అప్పుడు అతడికి తన యొక్క తండ్రి ఇంట్లో ఎంతోమంది సేవకులు ఉంటారు. ఆ యొక్క సేవకుల్లో ఒకడుగా నేను కూడా నాకు ఆహారం దొరుకుతుంది కదా, నా తండ్రి యొద్దకు వెళ్ళాలి కదా అని కుమారుడే తండ్రి యొద్దకు వచ్చాడు. కానీ తండ్రి కుమారుని యొద్దకు వెళ్ళలేదండి. అంటే మారు మనస్సు అనేది కుమారుడికి వచ్చిందండి. అలాగే ప్రతివారు కూడా ఇప్పుడు మరి దేవునిలో ఉండు ఉండకుండా మరి లోకానికి దగ్గర అవుతున్నారంటే దేవుని ఆకర్షణలో లేనట్టే మనకి అర్థమవుతుందండి.
మరి అపవాది ఆకర్షణలో ఉన్నట్లు. మరి దేవుడైతే తన స్వరూపంలోనే తన పిల్లలమైన మనల్ని దేవుడు కలగజేశాడండి. కానీ ఏమవుతుందంటే దేవుడు కూడా ఏం చెప్తున్నాడంటే సృష్టిని చూసి మీరు నేర్చుకోండి అని చెప్తున్నాడే కానీ మనిషిని చూసి మీరు మీ ప్రవర్తన మార్చుకోమని చెప్పటం లేదు. ఎందుకనంటే మనిషిలో మారు మారు మనస్సు అనేది లేదండి. మనిషి ఎలా అయిపోయాడంటే ఆ యొక్క లోకానుసారంగా జీవించడం అనేది మరి ఇలా దేవునికి దూరం అయిపోతూ ఉన్నాడండి. మరి ఎప్పుడు మరి దేవుని ఆకర్షణలో ఉండాలంటే మనం ఏం చేయాలండి? అంటే దేవుని పనిలో ఉన్నామా లేదా అంటే ఏమైనా సువార్త కార్యక్రమాల్లో పాల్గొన్నా, లేకపోతే దేవుని పిల్లలైన వారికి సహకారులుగా అంటే వారు చేస్తున్నప్పుడు వాళ్ళకి మనం వెనకుండి మేము ఉన్నామని వారితో సహాయం చేసినా సరే, అంటే చాలామందికి వాక్యం చెప్పడం రాకపోవచ్చు, కానీ చిన్న చిన్న పనులు చేస్తూ ఎప్పుడైతే ఉంటామో దేవుని పనిలో ఉన్నట్టండి. మరి ఇక్కడ మనం సృష్టిని ఒకసారి చూసుకున్నట్లయితే సూర్యుడు కానీ చంద్రుడు కానీ, మరి ఇప్పటికీ కొన్ని కోట్ల సంవత్సరాలైనా సూర్యుడు ప్రతిదినము వస్తూనే ఉన్నాడు. ఈ రోజు రావట్లేదు కదా అని లేదండి. అలాగే భూమి కూడా తిరుగుతూనే ఉంది. మరి ఇవన్నీ కూడా దేవుని పని చేస్తూనే ఉన్నాయి. మనిషి మాత్రం దేవునికి దూరంగా ఉండిపోతున్నాడండి. మరి ఇంకా మనం ఆలోచించినట్లయితే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి శిష్యుల వైపు చేయి చాపి ఇదిగో నా తల్లియు నా సహోదరులు అని చెప్పారండి. ఎవరండి ఈ మాట చెప్పారంటే యేసుక్రీస్తు వారండి. ఎందుకని అన్నారంటే దేవుని యొక్క ఆకర్షణలో ఉన్నారండి. అంటే ఇక్కడ చెప్పబడే వాక్యం ఏంటంటే తల్లి తండ్రిని కానీ లేకపోతే పిల్లల్ని కానీ ప్రేమించవద్దని చెప్పటం లేదండి. అయితే ఎక్కువగా ప్రేమించకూడదు, ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాలి. దేవుని తర్వాతే ఎవరికైనా మనము మొదట స్థానం అనేది దేవునికి ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడండి. మనము ఒకసారి అబ్రహాము ఇస్సాకు విషయంలో కూడా చూసాం కదండి. ఇస్సాకును కూడా దేవుడు బలిగా ఇమ్మని అడగటం. అయితే అబ్రహాం గారు ఎక్కడా కూడా వెనుతీయడండి ఇవ్వడానికి. వెంటనే పెందల కాడనే లేచి తనకి గాడిదకి గంత కట్టడం కానీ, మరి అలాగే పనివారిలో ఇద్దరిని తీసుకొని ఇస్సాకును తీసుకొని ఆ కట్టెలను తీసుకొని బయలుదేరుతాడండి. అయితే అక్కడ బలి ఇవ్వలేదండి. కానీ దేవుడు ఒక పరీక్ష పెట్టాడండి. నువ్వు నా నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా లేకపోతే నీ కుమారుని? ఎందుకంటే అబ్రహాము గారికి ఒక డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు దేవుడు వాగ్దానం చేశాడండి, నీకు పిల్లల్ని ఇస్తానని. అయితే అది ఎప్పుడు జరిగిందంటే వంద సంవత్సరాలు వచ్చిన తర్వాత అతనికి లేక లేక పుట్టిన కుమారుణ్ణి దేవుడు బలిగా ఇమ్మని అడిగినప్పుడు అతడు వెంటనే దేవునికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడండి. అయితే అక్కడ అతడు ఏమనుకున్నాడంటే నేను దేవునికి ఇచ్చేసాను అనుకున్నాడు. కానీ అతనికి తెలుసండి అబ్రహాము గారికి, ఎందుకంటే దేవుడు మృత్యు మృతులైన వారిని కూడా లేపగల శక్తి గలవాడు నా దేవుడు, ఆయన ఉన్నతుడు అని ఆయన మీద నమ్మకం ఉంచాడండి. కాబట్టి ఆ పని చేయగలిగాడండి. అయితే దేవుడు వెంటనే ఏమంటారంటే వద్దు, ఆ కుమారుణ్ణి బలి వద్దు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుని ఆకర్షణలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రేమ, ఎక్కువగా దేవుని ప్రేమిస్తూ ఉంటారండి.
ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా ఎక్కువగా దేవుని యొక్క లోకంని వికర్షించినట్లుగా, అంటే లోకంలో ఉన్న వాటిని ప్రేమించకుండా దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడు కాబట్టే మరి ఇలా తను ఈ యొక్క లోకంలో దేవుని కొరకు బ్రతికినట్లుగా మనకు అర్థమవుతుందండి. మరి అలాగే పౌలు గారు కూడా చూడండి, తనకు కలిగినదంతయు కూడా పెంటతో సమానంగా చేసుకున్నాడండి. ఎందుకనండి అంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడండి. మరొక చోట ఏమని ఉంటుందంటే, మా యొక్క యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము గలవై ఉన్నది. అంటే ఇక్కడ దేవుని ఎదుట దుర్గములు అంటే మనకి అడ్డుగా ఉన్నవి ఏంటంటే చాలా, అంటే దేవునికి దగ్గరికి వెళ్లకుండా ఈ లోకానుసరమైన ఆలోచనలు, మరి అలాగే ఇటువంటి వాటికి అంటే వీటన్నిటినీ కూడా పడగొట్టాలండి. మనలో వస్తున్న ప్రతిదీ కూడా ఆ యొక్క అసత్యం వైపు నడిపించబడేవంటే సాతాను ఎన్నోసార్లు ఏం చేస్తూ ఉంటుందంటే వీడిని దేవునికి దూరంగా చేయాలంటే ఏదో ఒక ఆటంకం కలిగిస్తూ ఉంటాడండి. మనమే చూడండి, దేవుని యొక్క సన్నిధికి బయలుదేరి వచ్చే సమయంలో ఎవరో రావటం, ఏదో పని కలిగించడం. అప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఖచ్చితంగా తెలియాలి, దేవుని పనిలో ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నేను సన్నిధానానికి వెళ్ళాలి, ముందు దేవునికి ప్రిఫరెన్స్ మనం ఇవ్వాలండి. మరి ఇలా దేవుని ఆకర్షణలో లేకపోయిన వారికి మరి ఏది ఆకర్షించుకుంటుందని మనం యెషయా గ్రంథము ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో చూసుకున్నట్లయితే, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరిచియున్నది, వారిలో గనులను సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోదురు. అంటే మన కొరకు దేవుడికి దూరంగా ఉన్న వాళ్ళని ఎవరు ఆకర్షించుకుంటున్నారండి? అపరిమితముగా పాతాళము గొప్ప నోరు తెరిచిందంట. అపరిమితముగా అంటే పెద్దగా నోరు తెరిచి చూస్తుందంట. నాకు ఒక కోటి మంది వచ్చారే నాకు సరిపోతారు అనట్లేదంటే ఇంకా కావాలి ఇంకా కావాలి అంటే ఎంతమంది వస్తున్నా సరే ఇంకా ఆ పాతాళం ఏంటంటే మింగేయాలని చూస్తుందండి. అయితే ఒకసారి చూసుకున్నట్లయితే ఉదాహరణకి ఒక నక్షత్రం చూడండి, అది ఏమవుతుందంటే లోపల ఆరిపోయిన తర్వాత బ్లాక్ హోల్గా మారిపోతుందండి. అది చుట్టూ ఉన్న నక్షత్రాలన్నింటినీ కూడా దానిలోనికి లాగేసుకుంటుందంట. అలాగే పాతాళం కూడా ఏం చేస్తుందంటే మనము దేవునికి ఎప్పుడైతే దూరంగా ఉంటామో వారందరినీ కూడా ఏం చేస్తుందంటే తన వైపు ఆకర్షించుకుంటుందండి. అంటే దేవునికి దూరం చేయడమే అపవాది యొక్క లక్షణం అండి. దేవుడికి దగ్గరగా ఉన్న వాళ్ళు దేవుని పనిలో ఉంటూ ఉంటారు, లేకపోతే దేవుని మాటలు వినడానికి ఇష్టపడతారు. ఆయన పని అంటే లేకపోతే సహాయం ఎవరైతే దేవుని మాటలు చెప్తున్నారో మాటలు వినడానికి కానీ చేయడానికి కానీ మరి ఇలా ఆలోచన కలిగి ఉంటారండి ప్రతి దినము కూడా. మరి ఆ దావీదు గారే చూడండి, దివారాత్రములో ధ్యానించేవాడు ధన్యుడు అని వ్రాయబడిందండి. అంటే వాక్యాన్ని ఇలా ప్రతి దినము కూడా పరిశీలనగా చదువుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి. మన బిజీ లైఫ్లో ప్రతి క్షణం కూడా ఏదో పని ఉంటూనే ఉంటుంది, కానీ దేవునికంటూ ఒక సమయం అనేది మనం పెట్టుకోవాలి. ఈరోజు మనం నిర్ణయం తీసుకోవాలి, ఏమని? దేవునికి ఈ సమయంలో నేను ఏ పని చేయకూడదు, ఈ సమయాన్ని దేవునికి ఇవ్వాలి. అలా అని ఏ తెల్లవారుజామున అలా కాదండి. మనము ఒక సాయంత్రమే అవ్వచ్చు, లేకపోతే పడుకునే ముందే అవ్వచ్చు, ఏదో ఒక సమయం, ఒక టైం అనేది మనం పెట్టుకోవాలి. ఆ టైంలో మనం ఏం చేయాలంటే బైబిల్ చదువుకోవాలి. బైబిల్ అంటే ఏంటనుకున్నారండి? ప్రార్థన చేయడం అంటే ఏంటంటే మనము దేవునితో మాట్లాడుతూ ఉండడానికి ఒక అవకాశం అండి. కానీ దేవుడు మనతో మాట్లాడే అవకాశం ఎంతమందికి వస్తుందండి? బైబిల్ చదివిన వాళ్ళందరికీ కూడా దేవుని యొక్క మనసు అర్థమవుతుంది. ఆ మాటలు అర్థం కావాలంటే మనం బైబిల్ దగ్గరకు ముందు వెళ్ళాలి. ఆ యొక్క వాక్యాన్ని ప్రతిదినం చదువుకోవాలి. అర్థం కాకపోతే ఇంకా పరిశీలనగా చదువుకుంటూ ఉండాలి. మరి అలాగా చెప్పేవారు మాటలు కూడా మనం వింటూ ఉండాలి. ఈ వాక్యం ఏంటి అని తెలుసుకుంటూ ఉండాలి. దైవజనులను అడగటం కానీ, లేకపోతే తెలిసిన వాళ్ళని ఈ ఈ వాక్యాల గురించి చెప్పుకుంటూ ఈ ధ్యానంలో దేవుని ఆకర్షణలో ఉన్న వాళ్ళమైతే ఖచ్చితంగా కూడా దేవుని యొద్దకి వెళ్ళడానికి ఇష్టపడతామండి. దేవుడు కూడా తన యందు భయభక్తులు కలవారికి ఖచ్చితంగా ఆయన తోడుగా ఉంటాడండి. ఆయన కావలుగా ఉంటాడండి. ఆయన కంచి వేస్తాడండి. మరి ఆ యొక్క యోబు గారితో దేవుడు చెప్తున్నప్పుడు ఈయన నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడని ఎప్పుడైతే యోబు గారి గురించి అపవాదికి దేవుడు చెప్తున్నాడో, సాక్ష్యం దేవుడు చెప్తున్నాడండి. మనిషి మనిషి కోసం చెప్పుకోవడం వేరు, కానీ దేవుడే చెప్తున్నాడు ఒక వ్యక్తి కోసం. అంటే అక్కడ ఎంత భక్తిపరుడై ఉంటే అలా చెప్తున్నాడండి. అయితే ఆ క్షణంలో సాతాను అంటే అపవాది ఏం చెప్తాడంటే, నీవు వారి చుట్టూ కంచె వేయలేదా అని చెప్తారు. అంటే ఎవరైతే దేవుని ఆకర్షణలో ఉంటారో, దేవుని పనిలో ఉంటారో, ఆయన పిల్లలైన వారి చుట్టూ కంచె అనేది ఉంటుందండి. కాబట్టి మనం అందరం కూడా ఈ ఆకర్షణ అనే పాఠంలో ఎంచుకోవాల్సింది ఏంటంటే దేవుని ఆకర్షణలో ఉండాలి మనం అందరం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని పనిలో ఉండాలని, దేవునితో సహవాసం కలిగి ఉండాలని ఈ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you all. God bless you.